మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అందరికి నమస్కారం ఎస్పీగా చార్జ్ తీసుకున్నప్పుడు ఫస్ట్ టైం ప్రొద్దుటూర్ విజిట్ చేయడం జరిగింది ఈ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాము ఇప్పుడే వెళ్ళి ఎస్డిపిఓ ఆఫీస్లో ఎస్డిపిఓ మేడంతో ఆల్ ఎస్హెచ్ఓస్తో కలిసి ఒక రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది టౌన్లో ఉన్న ఇష్యూస్ కానీ పోలీసింగ్ సంబంధించి ఇష్యూస్ కానీ రివ్యూ చేసాము అప్రోప్రియేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది స్పెషల్లీ దిస్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ బెట్టింగ్ కానీ మట్కా కానీ గ్యాంబ్లింగ్ కానీ కంప్లీట్గా కంట్రోల్ చేయడం మన బాధ్యత కూడా మన ప్రయారిటీ కూడా అది కూడా డిస్కషన్ చేయడం జరిగింది టౌన్లో ఉన్న ఇష్యూస్ స్పెషల్లీ పోలీసింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఉమెన్ సేఫ్టీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ దీని మీద డిస్కషన్ చేయడం కొంచెం స్ట్రాటజీ ప్లాన్ చేయడం జరిగింది ఈ ఇప్పుడే వస్తుంది మన దసరా ఫెస్టివల్ ఈ చాలా పెద్ద ఐ థింక్ విజయవాడ అమ్మవారి అక్కడ సెకండ్ బిగ్గెస్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉంటుంది చాలా మంది భావికులు వస్తారు అక్కడ అరౌండ్ టూ లాక్స్ త్రీ లాక్స్ లాస్ట్ డే కూడా గ్యాదరింగ్ ఉంటుంది దీనికోసం మా ఎస్డిపి మేడం ప్లాన్ చేసి ఉన్నారు ఫ్రమ్ పోలీస్ సైడ్ నుంచి మన ప్రయారిటీ అంటే సేఫ్ ఈ డివోషనల్ ఏరియాలో ఎంత డివోషన్ ఉంటుంది చాలా ఇమోషన్తో అందరూ వస్తారు వీళ్ళగా ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైర్మెంట్ ప్రొవైడ్ చేయడానికి బాధ్యత ఉందే ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా క్రైమ్ లేకుండా చూసుకోవడం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సపోర్ట్ ఇవ్వడం జరిగే ఇవ్వడం జరిగింది కమిటీతో వేరే డిపార్ట్మెంట్స్తో లైక్ ఆర్ఎన్బి ఉంటారు హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఆర్గనైజర్స్ టెంపుల్ కమిటీ చాలా మంది ఉంటాయి మీరు ఉన్నారు టౌన్ లో ఉన్న వాళ్ళు సివిల్ సొసైటీ ఉంటుంది ఈ జస్ట్ పోలీస్ కాకుండా ఈ ప్రోగ్రామ్ అందరికీ బాధ్యత ఉంటుంది దీంట్లో అందరూ దీంట్లో కాంట్రిబ్యూట్ చేస్తారు సో అందరికీ కలిసి మేము ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఫెస్టివల్ సీజన్ మేము సెలబ్రేట్ చేస్తాం అంతా అట్లా మేము ప్లాన్ చేస్తాము సక్సెస్ఫుల్ గా చేస్తాం నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా లభించే వైద్య సేవలు పక్షవాతం మూక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంగర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్